ప్రసాదరావు గారు పాము కాటేస్తుందన్న భయంతోనే కింద పడిపోతారు. ఇక కొంత దూరంలో వేదవతి వాళ్ళ కుటుంబం ఉంటారనమాట. వాళ్ళు కూడా కంగారు పడిపోతూ ఉంటారు, పాము ఎక్కడ కాటేస్తుందో అని చెప్పి. ఇక ఒక నాలుగు పాములు అటాక్ చేయబోతూ ఉంటాయన్నమాట, దాదాపు కాటేయబోతూ ఉంటాయన్నమాట ప్రసాదరావుకి. ఇక ఆయన భయంతోని కళ్ళు మూసుకుంటారు. ఇక టైంకి ఇటు వేదవతి కుటుంబం కూడా భయపడి కళ్ళు మూసుకోగానే ఇక అక్కడికి అర్చన వెళ్తుంది. ఆ పాములు అవన్నీ అక్కడ వరుసగా ఉంటాయి కదా, దండం పెట్టి ప్లీజ్ వెళ్ళిపోండి అని చెప్పి అర్చన చేయడంతో ఆ తర్వాత ఇక ఏం లేదు సార్కి అని చెప్పి అనగానే ఇక ప్రసాదరావు కూడా ఎదురున్న పాములు చూడగానే అక్కడ ఏమి ఇక వేదవతి వాళ్ళు కూడా గబస్తారనమాట. ఇక వేదవతి వచ్చి ప్రసాదరావుని చేసుకుంటుంది, ఏమండి మీకేం కాలేదు కదా అని చెప్పి, మొత్తానికి సార్కి ఏం కాలేదు అని చెప్పి అనగానే ఇక అక్కడున్న వసంత కూడా అమ్మ చాలా భయం వేసింది, ఇదేంటి అసలు విగ్రహం ఆ మొక్కు పుడక అలా జరగడం అనేది చాలా వింతగా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి అనగానే ఇక కృష్ణబాబు ఇంకేం చేస్తాం, సరే పదండి ఇంటికి వెళ్దాము అని చెప్పి ఆయన అనగానే, లేదు ఇక్కడ దాకా వచ్చి అటు ఇంటికి వెళ్ళలేము, ఇటు జాతరకి వెళ్లకుండా ఉండలేము, జాతరకే వెళ్దాము అనగానే మరి అక్కడ వాళ్ళకి ఏం చెప్పావు అని చెప్పి అంటూ ఉంటాడు కృష్ణబాబు. ఏముంది జరిగిందే చెప్దాము, విగ్రహం తీసుకురాలేకపోయామనే చెప్దాము, ఇంకా అంతకుమించి ఏం చెప్పగలము, పదండి వెళ్దాము అని చెప్పి ఇక అందరూ స్టార్ట్ చేసుకొని బయలుదేరతారు. మరోపక్క ఊర్లో జనాలంతా కూడా ఇక వేదవతి వాళ్ళు ఎప్పుడు వస్తారా అని చెప్పి వాళ్ళ కారు ఎప్పుడు వస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఈ లోపల రెండు కార్లు వస్తారనమాట. కార్లో నుంచి వేదవతి వాళ్ళ కుటుంబం అంతా దిగి నడుచుకుంటూ వస్తూ ఉంటారనమాట. అమ్మ నమస్కారం అని చెప్పి పలకరిస్తారనమాట ఊరు జనం. అదేంటమ్మా ఎప్పుడు మీరు కారు దిగినా అమ్మవారి విగ్రహంతో దిగుతారు, ముక్కు పుడక తీసుకొని వస్తారు, ఈసారి ఏంటి మీ చేతిలో విగ్రహం లేదు, అమ్మవారి విగ్రహం కార్లో ఏమైనా పెట్టారమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు పంతులు గారు. ఏంటండి ఏం మాట్లాడరు అని చెప్పి ఊరు జనం కూడా అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు జరిగింది ఏంటంటే అని చెప్పబోతూ ఉంటాడు నిహారిక అలాగే కృష్ణబాబు. మీరు ఆపుతారా నేను చెప్తాను అని చెప్పి అంటూ ఉంటుంది వేదవతి. ఇక వేదవతి ఇలా చెప్తుంది, కొన్ని కారణాల వల్ల నేను అమ్మవారి విగ్రహాన్ని ముక్కు పుడకని తీసుకురాలేకపోయాను అని చెప్పి అలా చెప్తూ ఉంటే, అదేంటమ్మా మిమ్మల్ని నమ్ముకున్నాము, విగ్రహాన్ని వచ్చేటప్పుడు తీసుకొస్తామని కూడా చెప్పారు కదా, ఇలా జాతర పెట్టుకోబోతున్నామని కూడా చెప్పాం కదా అని చెప్పి ఊరి జనం ప్రశ్నిస్తూ ఉంటారు వేదవతిని. అది అది అని వేదవతి చెప్పలేకపోతూ ఉంటే అప్పుడు ప్రసాదరావు కొన్ని కారణాల వల్ల మేము అమ్మవారిని తీసుకురాలేకపోతున్నాము, రా రాలేకపోయాము, ఇక మా కుటుంబంలో కొన్ని కారణాల వల్ల అలా జరిగింది, తీసుకురాలేకపోయాము, అయితే మీరు ఏమి అనుకోకండి, కొన్ని రోజులు పూజని అంటే ఈ జాతరని కొన్ని రోజులు వాయిదా వేద్దాము అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారండి వాయిదా వేయడం ఏంటి అనగానే, ఏమవుతుందండి మూడు నాలుగు రోజులు అటు ఇటు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అదేంటండి దసరా దీపావళి ఇలాంటి పండుగల్ని మనం వాయిదా వేయగలుగుతామా, ఎప్పుడు జరుపుతామని ఆపుతామా, ఆపం కదా, ఈ జాతర కూడా అంతే అనుకున్నట్టే కదా, అసలు ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడైనా ఇలా వాయిదా అనేది ఎప్పుడైనా చూసామా, అదేంటి వేదవతి గారు ఇంత వింతగా మాట్లాడుతున్నారు, ఏంటి అసలు మీరు అమ్మవారి విగ్రహం తీసుకురాకపోవడం మీరు అమ్మవారి విగ్రహం తీసుకురాలేదు, తీసుకురాకపోతే ఇక ఈ జాతరే ఉండదు కదా, జాతర జరిగితేనే కదా పూజ, ఇదంతా జరిగితే కదా ప్రసాదం, ఆ ప్రసాదమే కదా మేము పొలాల్లో చల్లుకుంటాము, ఇదంతా ఏమీ జరగదు కదా, ఇక అప్పుడు మా ఊరంతా ఏమైపోతుంది అని చెప్పి మీరేం ఆలోచించలేదా అని చెప్పి ఊరు జనం అడుగుతూ ఉంటారు. ఆ ఏమైపోతుంది ఏంటి అనగానే ఏమైపోతుందని అడగండి, నిజంగా మాకు చాలా అరిష్టం జరుగుతుంది ఊరికి, తెలుసు కదా వేదవతి గారు మీకు అని చెప్పి ఊరు జనాలంతా అడుగుతూ ఉంటారు. ఏం కాదులేండి అని చెప్పి ఇటు అర్చన అంటూ ఉంటే అసలు ఎవరమ్మా నువ్వు అని చెప్పి ఊరు జనం అడుగుతూ ఉంటారు. ఈ మధ్య మా ఇంటికి వచ్చి వచ్చిందిలేండి, మా నానమ్మ తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది, చెప్పాలంటే గుడి గుడి దగ్గర పెరిగింది, మా నానమ్మ తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది అంతే అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. అప్పుడు ఊరి జనం ఈ పాప ఎవరో కానీ సేమ్ మీ చిన్న కోడలు అవని కూతుర్లా ఉంది, అక్షయలా ఉంది అని చెప్పి అనగానే ఆ అక్షయ ఎప్పుడో వెళ్ళిపోయిందిలేండి, ఆ అక్షయ గోలు ఇప్పుడెందుకు అని చెప్పి అంటూ ఉంటుంది శౌర్య. మీ ఇద్దరు ఆపుతారా కాసేపు అని చెప్పి అంటూ ఉంటారు అక్కడున్న ప్రసాదరావు. ముందు అమ్మవారి సంగతి తేల్చండి, అసలు ఏమవుతుందో అని కంగారుగా ఉంది చెప్పండి అని చెప్పి మీరు ఏం నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట అక్కడున్న పంతులు గారు ఊరి జనం వేదవతిని. ఇక అప్పుడు అక్కడున్న అర్చన చెప్తుంది, మీరు దయచేసి ఏం కంగారు పడకండి, కొన్ని కారణాల వల్ల పెద్దవాడ కొంచెం అమ్మవారి విగ్రహాన్ని తీసుకురాలేకపోయింది, కానీ అమ్మవారు ఖచ్చితంగా ఈ జాతరని ఎలాగైనా జరిగేలాగా అమ్మవారే చేసుకుంటారు. ఇక ఎలా జరుగుతుంది ఏంటనేది మన చేతిలో అయితే లేదు, కానీ ఊరి జనాన్ని మాత్రం ఖచ్చితంగా అమ్మవారు మంచిగా చల్లగానే చూస్తారనిపిస్తుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే నీ మాటలైతే ఊరట కలుగుతుంది కానీ ఎలా ఏంటనేదే భయంగా ఉందమ్మా అని చెప్పి ఊరి జనాలు అంటూ ఉంటారు అర్చనతోని. ఈ లోపల కారులో నుంచి వస్తుందన్నమాట దిగేసి అవని అమ్మవారి విగ్రహం తీసుకొని వస్తూ ఉంటుంది. ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని ఊరి జనాలంతా కంగారు పడుతూ ఉంటే అమ్మవారి విగ్రహం తీసుకొని నేను వచ్చాను అని చెప్పి అవని చెప్పడంతో అరే ఆ చిన్న మేడం వచ్చారు, చిన్న కోడలు వచ్చారు, వేదవతిగా చెప్పినట్టున్నారు, అమ్మవారిని అవని మేడం తీసుకొచ్చారు, పదండి మనం అమ్మవారికి ఆహ్వానం పలుకుదాము అని చెప్పి ఇక్కడున్న జనాలంతా కూడా అవని దగ్గరికి వెళ్ళి జేజేలు పలుకుతూ ఉంటారనమాట. ఇక అమ్మవారి విగ్రహాన్ని మెల్లగా నడిపించుకొని తీసుకొస్తూ ఉంటుంది అవని. ఇక పువ్వులు అవి జల్లుతూ అందరూ welcome చెప్తూ ఉంటారు. ఇక ఇటు పక్క వసంత, నిహారిక ఇంకా ఇంకా నూరు పోస్తూ ఉంటారు వేదవతికి. అందరూ ఊరి జనం అంతా అటు ఆ అవని దగ్గరికి వెళ్ళిపోయారు. అనుకున్నట్టే చెప్పినట్టే చేసింది, నీకు ఎంత అవమానం అమ్మా ఇదంతా అని చెప్పి అంటూ ఉంటే ఇక వేదవతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది అవని మీద. ఇటు పక్క అయితే అర్చన వెళ్తుందనమాట అవని దగ్గరికి. అమ్మ చెప్పినట్టే వచ్చింది, ఊరి జనం అంతా కూడా అమ్మకి జేజేలు పలుకుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మనసులో అలా ఆనందపడుతూ ఉంటుంది అర్చన. ఇక మొత్తానికి అవని వస్తుందనమాట అమ్మవారిని తీసుకొని. తీసుకోండి అత్తయ్య, అమ్మవారి విగ్రహాన్ని మీరు తీసుకొని మీ చేతుల మీదుగా అక్కడ పెట్టండి అని చెప్పి అవని అంటూ ఉంటే ఇక అప్పుడు పంతులు గారు అంటారు, అదేంటమ్మా నువ్వే కదా తీసుకొచ్చావు, ప్రతి సంవత్సరం వేదవతిగా అమ్మవారి విగ్రహాన్ని తీసుకొస్తారు, కానీ ఈ సంవత్సరం నువ్వే తీసుకొచ్చావు, ఇక్కడ దాకా తీసుకొచ్చి మళ్ళీ చేతులు మార్చడం అదంతా ఎందుకు, నువ్వే అక్కడ అమ్మవారి విగ్రహాన్ని పెట్టు అని చెప్పి అలా అంటూ ఉంటారు పంతులు గారు.
అంటే అని చెప్పి అవని అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అర్చన, ఏం ఆలోచించకండి మేడం, మీరు అమ్మవారి విగ్రహాన్ని అక్కడ పెట్టండి అని చెప్పి అనగానే అవని అమ్మవారి విగ్రహాన్ని అక్కడ పెట్టేస్తుంది. ఇక ఊరి జనం అంతా కూడా వేదవతిని అంటారు, అదేంటమ్మా మీరు తీసుకురాలేదు అది ఇది అని చెప్పగానే మేమంతా చాలా కంగారు పడిపోయాము, మిమ్మల్ని నిందించాము, కానీ ఒక మాట చెప్పొచ్చు కదా, చిన్న కోడలికి చెప్పాను, చిన్న మేడం తీసుకొస్తున్నారని చెప్తే బాగుండేది కదా, మా కంగారు కూడా అంత ఉండేది కాదు అని చెప్పి అలా ఊరి జనం చెప్తూ ఉంటే కావని మా అత్తగారే నాకు చెప్పారు, చెప్పడంతో నేను విగ్రహాన్ని తీసుకొచ్చాను, ఆనవాతి ప్రకారం మనం జాతర ఇదంతా జరిపిద్దాము అని చెప్పి అనగానే నిజంగా అవని మేడం చాలా గ్రేట్ అని చెప్పి అందరూ అంటూ ఉంటే ఇందులో నా గ్రేట్ ఏం లేదని, కుటుంబంలో ఎవరికి ఇంత మంచి పేరు వచ్చినా కూడా ఇదంతా కూడా మా అత్తగారి దయవల్లే, ఎందుకంటే మా అత్తగారు ఎంతో చేశారు, ఆవిడ ఎన్ని సంవత్సరాలుగా ఎంతో చేయబట్టే కదా మీరంతా ఆవిడ్ని జేజేలు పలుకుతూ ఆరాధిస్తున్నారు, ఆవిడ వల్లే మాకు కూడా ఇంత మంచి పేరు వచ్చింది, మా అత్తగారి వల్లే, మీరు మా అత్తగారిని తక్కువ చేయకండి అని చెప్పి అవని కూడా చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు అక్కడున్న అర్చన అంటుంది, నిజంగా అవని మేడం మీకు ఎంత గొప్ప మనసు, ఈ ఊరి జనం అంతా మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటే మీరు మాత్రం గొప్పతనంతో విర్రవీగకుండా మీ అత్తగారినే పొగుడుతున్నారు అని చెప్పి అర్చన అంటూ ఉంటే ఇక నువ్వు ఆపుతావా అని చెప్పి, ఎందుకు మా నాన్నమ్మని కావాలని ఇంకా తగ్గించి మాట్లాడుతున్నావు అని చెప్పి శౌర్య అంటూ ఉంటే, ఏం పెద్దవాడు గారు మీరు నేను అన్న మాటలకు బాధపడ్డారా అని చెప్పి అర్చన అంటూ ఉంటే ఏమీ లేదులే అని చెప్పి వేదవతి అంటుంది. విన్నావుగా అని చెప్పి అంటుందన్నమాట అర్చన అక్కడున్న శౌర్యతోని. ఆ తర్వాత ఇక వేదవతి ఇంకా నేను వెళ్తాను బయలుదేరుతాను అని చెప్పి అనగానే అదేంటమ్మా ఇంకా పూజ కూడా స్టార్ట్ కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు శ్రీకర్. మీరు పూజ అదంతా నేనైతే నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను, ఉండలేను ఇక్కడ అని చెప్పి అనగానే ఇక అక్కడ ఉన్న ఊరు పంతులు అంటారు, అదేంటమ్మా ప్రసాదం అదంతా కూడా జరగాలి కదా ఇంకా తంతు, అప్పుడే వెళ్ళిపోతానంటారేంటి, మీ గొడవలు ఏమైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి, ఇక్కడ మాత్రం అలా ఉండకూడదు కదా, అమ్మవారి పూజ కదా అని చెప్పి అనగానే వేద ఎక్కడికి వద్దు ఇక్కడే ఉండు అని చెప్పి అంటూ ఉంటారు ప్రసాదరావు కూడా. ఇక ఆ తర్వాత పూజ స్టార్ట్ చేయండి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే ఇంకాస్త మరి కాస్త సమయం ఉంది పూజ స్టార్ట్ చేయడానికి అని చెప్పి అంటారనమాట పంతులు గారు. సరే అయితే ఊరి జనం అంతా కొంచెం కోఆపరేట్ చేయండి, మనం మంచిగా పూజ చేసుకుందాము అని చెప్పి ప్రసాదరావు అంటారు. మరోపక్క సత్య రెడీ అవుతూ ఉంటాడు, సెంట్ స్ప్రే అదంతా కొట్టుకుని రెడీ అవుతూ ఉంటే ఇక ప్రభావతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంట్రా ఎక్కడికి బయలుదేరావు అనగానే ఊరి జనం అంతా అక్కడ జాతర చేసుకుంటున్నారు, వేదవతి కుటుంబం అవని అంతా కూడా అక్కడికి బయలుదేరారు, నేను కూడా అక్కడికే ఊరికే బయలుదేరుతున్నాను అనగానే నువ్వెందుకురా అక్కడికి అనగానే అక్కడ ఊరి జనం మొత్తం ముందు నేను వేదవతి కుటుంబం అవనిని ఎలా తక్కువ చేసి చేస్తున్నారు, తనకి ఎంత అన్యాయం చేస్తున్నారు అందరి ముందు చెప్తాను, అలాగే ఇదిగో ఈ పేపర్ మీద శ్రీకర్ సంతకం కూడా చేశాడు కదా, దాన్ని వాడుకొని శ్రీకర్ వద్దనుకుంటున్నాడు అవనిని అనేది కూడా అందరికీ చెప్పి అందరి ముందు అవని మెడలో తాళి కడతాను అనగానే రే ఎందుకురా ఇన్ని పాపాలు చేస్తున్నావు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది వాళ్ళ అమ్మ. పా పాపం లేదు ఏం లేదు, నేను అవని జీవితానికి న్యాయం చేస్తున్నాను, నేను మాత్రం వెళ్తాను, నన్ను ఆపద్దమ్మా ఆశీర్వదించు అని చెప్పి బయలుదేరతాడనమాట సత్య అక్కడి నుంచి. రే సత్య ఆగు ఆగు అన్నా కూడా కార్ స్టార్ట్ చేసుకుని సత్య బయలుదేరతాడు. మరి ఏం జరగబోతుంది ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.